ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయి అని ఆలయ కార్యనిర్వహణాధికారి టి తారకేశ్వరరావు వెల్లడించారు. పంచారామ క్షేత్రాల్లో ఒకటిగాను, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగాను, అదేవిధంగా అష్టాదశ పీఠాల్లో పన్నెండవ శక్తిపీఠంగా ఉంది. ఇరవైవ తేదీ మంగళవారం రాత్రి పది ఇరవై ఐదు నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలి అని ఇక్కడకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి తెలిపారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం ద్రాక్షారామ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవములు గతం కంటే అత్యంత వైభవంగా చేయాలనే ఉద్దేశంతో మా అర్చక స్వాములు అందరం కూడా మేము నిర్ణయించుకున్నాం. కళ్యాణ మహోత్సవాలు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి శ్రీ స్వామివారి అమ్మవార్లను కళ్యాణమూర్తులుగా పెళ్ళికొడుకుని చేయడం, అవి కూడా ఉత్సవాలు ఈ సంవత్సరం డిఫరెంట్గా మా ఉయ్యాల మండపం దగ్గర ఒక మన మన ఇంట్లో పెళ్ళి ఎలాగ జరిగితే పెళ్లి కొడుకుని ఎలా చేసుకుంటాం ఆ విధ విధంగా ఒక అలంకారం చేసి అక్కడ అత్యంత వైభవంగా చేయాలని చెప్పేసి మా అర్చక స్వాములందరూ కూడా నిర్ణయించిన ప్రకారం ఆ ప్రకారంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదే రోజు ఇరవై తారీఖు సాయంకాలం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లాలోని అధికారులందరినీ కూడా అలాగే రాజకీయ ప్రముఖులను కూడా అందరినీ కూడా ఆహ్వానించడం ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజును కూడా అందరినీ మేము ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కూడా పిలవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నుంచి అనేక కార్యక్రమాలు చేసాం. ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో కళ్యాణానికి పవిత్రోత్సవాలు అని చెప్పేసి ఒకటి మేము ప్రారంభించాం. పవిత్రోత్సవాలు అంటే శుద్ధి కార్యక్రమం. కళ్యాణానికి ముందుగా మూడు రోజుల ముందుగా మా అర్చక స్వాములందరూ కూడా నిష్టగా కంకణ ధారణ చేసి మూడు రోజులు కూడా వారు చాలా నిష్టగా ఉండి ఈ పవిత్రోత్సవాలు అనేది చేయటం జరుగుతుంది. అది ఈ రోజుని ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ చేశారు. ఈ మూడు ముందుగా ఈ మూడు రోజులు కూడా పవిత్రోత్సవాలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణంలో జరగవలసిన కార్యక్రమాలన్నీ విధి విధానాలన్నీ కూడా రథోత్సవం, తెప్పోత్సవం విధి విధానాలన్నీ కూడా మా యొక్క అర్చక స్వాములు చెప్తారు. In continuation.
ప్రత్యేకత ఈ యొక్క ద్రాక్షారామం భీమేశ్వరస్వామి అత్తారింటికి వెళ్తాడనమాట అండి. ఆ రథోత్సవం రోజు అది వేగాయంపేట. వేగాయంపేట ఈ యొక్క వెంకయ్యమ్మ గారు రంగ రంగనాయకమ్మ గారు ఈ యొక్క భీమేశ్వర స్వామికి ఒక నూట ఇరవై ఎకరం ఇచ్చి ఉన్నారు. ఆ యొక్క కైంకర్యం అంటే కళ్యాణాలు కానీ ఈ యొక్క విధి విధానాలు కానీ ఖర్చు పెట్టమని ఇచ్చారు. అదేవిధంగా అప్పుడు ఈ యొక్క అమ్మవారికి ఇచ్చారన్నమాట ఇది. ఈ అమ్మవారికి ఇవ్వడం చేత అమ్మవారి యొక్క పుట్టిల్లు ఈ యొక్క వేగాయంపేట కింద ఈ యొక్క ద్రాక్షారామ స్వామి కళ్యాణం అయిన తర్వాత రథోత్సవంతో ఈ యొక్క సతీ సమేతంగా వేగాయంపేటకి వెళ్ళి, అంటే అత్తారింటికి వెళ్ళి ఆ ఒక్క రోజు రాత్రి నిద్ర చేసి ఆ మనాడు పొద్దున వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలోకి వచ్చి ఇక్కడ చక్ర స్నానం అవి చేసి ఆ రోజుకు కళ్యాణం ఐదు రోజులు పాంచానిక దీక్ష పూర్తి చేయబడుతున్నదండి.
ద్రాక్షారామ గ్రామ కాపురస్తులు మన సత్య సుబ్బారెడ్డి గారు మహాదాత, అందరికీ తెలిసిన విషయం ఇది. మన ఉత్తరం వైపున ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో ఆల్రెడీ స్వామివారికి అన్నదాన భవనాన్ని నిర్మించడం జరిగింది. అయితే అది ఇంకా పూర్తిగా నిర్మాణం కాలేదు. అయితే పూర్వం నుంచి కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో ఒక రోజు విశేషంగా స్వామి అక్కడ భక్తులటువంటి భక్తులందరికీ కూడా అన్నదానం జరిపిస్తారు సుబ్బారెడ్డి గారు. అందువల్ల పూర్తి కాకపోయినా సరే స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా అక్కడ స్వా భక్తులకి అన్నదానం జరిపించాలనేటటువంటి ఒక కోరికతోటి రేపు ఆదివారం నాడు పొద్దున్న పది రెండు పది నలభై రెండు నిమిషములకు కొబ్బరికాయ కొట్టే ఆ భవనాన్ని ప్రారంభం చేయడం కూడా జరుగుతోంది. భక్తులందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించాలని కూడా కోరుకుంటున్నాం.